అందరికీ నమస్కారం. ఇవాళ మనం మాట్లాడుకోబోతున్నది కుంభ రాశి వారికి సెప్టెంబర్ 2025 నెలలో ప్రేమ విషయాలు ఎలా ఉండబోతున్నాయి అన్నదాని గురించి. మన ఛానల్లో సెప్టెంబర్ నెల కుంభరాశి ఫలితాలు గురించి వీడియో కూడా చేసాం. ఒకసారి ఆ వీడియో కూడా చూడండి. ఈసారి కుంభరాశి వారికి ప్రేమ విషయాలు చాలా భయంకరంగా ఉండబోతుంది. ఆ విషయాలు ఏంటో చూద్దాం. శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిషాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురూజీ తిరుమల గారిని సంప్రదించండి. గుప్త నిధులు తీయబడును, స్త్రీ పురుష వశీకరణ చేయబడును, ప్రేమ సమస్యలు ఉన్న పరిష్కారం చేయబడును. కుంభరాశి వారు ఎప్పుడూ మైండ్ క్లియర్గా భావోద్వేగాలను హృదయంలో దాచుకునే వ్యక్తులు. కానీ ఈ నెలలో మాత్రం మీరు ప్రేమలో కొంత భిన్నమైన అనుభవాలు ఎదుర్కొనబోతున్నారు. ప్రేమలో ఉన్నవారికి ఇప్పటికే ప్రేమలో ఉన్న కుంభరాశి వారు సంబంధం మరింత బలపడే అవకాశం ఉంది. ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో ఇంతవరకు ఉన్న సమస్యలు క్రమంగా తగ్గిపోతాయి. మీరు తీసుకునే చిన్న చిన్న నిర్ణయాలు కూడా ప్రియురాలు లేదా ప్రియుడి మనసు గెలుచుకునేలా ఉంటాయి. అయితే కొన్ని సందర్భాల్లో అనుమానాలు, కమ్యూనికేషన్ లోపం సమస్యగా మారవచ్చు. కాబట్టి స్పష్టంగా మాట్లాడటం మర్చిపోవద్దు. ప్రేమలో లేని వారికి ఈ నెలలో మీ జీవితంలో కొత్త వ్యక్తి ప్రవేశించే అవకాశం ఉంది. ఫ్రెండ్షిప్ నుండి ప్రేమలోకి మారే పరిస్థితులు రావచ్చు. కానీ తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా ఆ వ్యక్తి మనసును బాగా అర్థం చేసుకోవాలి. కుంభరాశి మహిళలకు ఈ నెలలో మీరు భావోద్వేగపరంగా మరింత బలంగా ఉంటారు. మీపై దృష్టి పెట్టే వ్యక్తి ఉండవచ్చు. కానీ మీరు నమ్మకం ఉంచే ముందు పరీక్షించుకోవాలి. వివాహిత మహిళలకు జీవిత భాగస్వామితో సన్నిహితత పెరుగుతుంది. కుంభరాశి పురుషులకు మీరు ఈ నెలలో ఆత్మవిశ్వాసంతో ముందుకు వెళ్లే ప్రయత్నం చేస్తారు. ప్రేమలో కొన్నిసార్లు ఇగో సమస్యలు రావచ్చు. కాబట్టి సహనం ప్రదర్శించండి. పెళ్లి గురించి ఆలోచిస్తున్న వారికి కుటుంబం నుండి ఆమోదం లభించే అవకాశం ఉంది. జాగ్రత్తలు: హఠాత్తుగా కోపం రావడం లేదా మాటల్లో దరంగా మాట్లాడడం ప్రేమ సంబంధాల్లో సమస్యలు కలిగించవచ్చు. కాబట్టి మీరు ఈ నెలలో ధైర్యం, సహనం ప్రదర్శిస్తే ప్రేమలో విజయం మీదవుతుంది. మొత్తానికి సెప్టెంబర్ 2025 కుంభరాశి వారికి ప్రేమలో కొత్త ఆరంభాలు, పాత సమస్యలకు పరిష్కారం మరియు భావోద్వేగ స్థిరత్వం తెచ్చిపెడుతుంది. ప్రేమలో విజయం కావాలంటే సత్యం, నమ్మకం, సహనం ఈ మూడు మంత్రాలు మర్చిపోవద్దు.